హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం సజ్జ బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా మెత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం హాఫ్ కేజీ సజ్జల్ని తీసుకుని నైట్ నానబెట్టేసుకోండి. ఉదయాన్నే వాటిని బాగా కడుక్కొని ఇలా చిల్లు గిన్నెలో వేసేసుకోండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఇలా పరిచేసుకోండి. ఫ్యాన్ గాలి కింద ఇవన్నీ కూడా కొంచెం ఆరబెట్టుకోండి. ఇవి కొంచెం ఆరిపోయిన తర్వాత తడి మొత్తం పోయిన తర్వాత ఇలా బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఆరిపోకూడదు ఇవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకొని దాని పౌడర్ అనేది చేసుకుందాం. దీన్ని మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి, కొంచెం బరకగానే ఉంటే ఇది టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలండి. ఇలా ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు దీన్ని మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ సజ్జలతో పాటే ఒక అరచిప్ప ఎండు కొబ్బరిని సన్నగా పొడుగ్గా తరుక్కోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకోండి. ఒక ఐదు ఇలాచీని తీసుకొని అర కేజీ సజ్జలు తీసుకున్నాం కాబట్టి దానికి పావు కేజీ వరకు బెల్లం సరిపోతుందండి. వీటన్నిటినీ కూడా సజ్జలతో పాటు కొంచెం గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా వస్తుందండి. దీన్ని కూడా మనం పిండిలో వేసేసుకుందాం. ఇదే విధంగా కొంచెం కొంచెంగా సజ్జలతో పాటు మొత్తం గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సజ్జ పిండిని ప్లస్ ఈ మిశ్రమాన్ని, బెల్లం కలిపిన మిశ్రమాన్ని, వీటన్నిటిని కూడా కలిపేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. దీనికి మీరు స్పెషల్గా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మీరు బెల్లం కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి దాంతోనే సరిపోతుంది. ఈ పిండి మీకు కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకుని కొంచెం పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చుట్టేసుకోండి. ఈ పిండి అస్సలు ఆరిపోకూడదండి. మీరు పిండి కలిపిన వెంటనే మీరు బూరెలను వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మన చేతి వేళ్లతో ఈ విధంగా రౌండ్గా చుట్టుకోండి.
ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదు ఈ బూర మిశ్రమం. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో ఒకటి వేసి చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగిందో. ఇలా ఒకటి పొంగిన తర్వాత మాత్రమే మరొకటి వేసుకోవాలండి. మొత్తం కూడా ఒకేసారి అస్సలు వేయకండి. మరీ ఎక్కువ కూడా బాండీలో వేయకూడదు. మరొకటి వేసిన తర్వాత మొదటిగా వేసుకున్న దాన్ని ఒకసారి వెనక్కి తిప్పుకోండి, కాల్చుకోండి. ఇప్పుడు మనం రెండోసారి వేసుకుంది కూడా పొంగిందనుకోండి, అప్పుడు మూడోది వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా పొంగిన తర్వాత మాత్రమే వేసుకోండి. చాలా నిదానంగా చేసుకోవాలండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఇదే విధంగా బూరెలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని తీసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్కటిగా ఇలా బూరెలు వేస్తూ ఉన్నప్పుడు పిండి ఆరిపోతుందండి. ఆ పిండి ఆరిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం చేతిని కొంచెం తడి చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోండి. మన చేతి తడితోనే ఆ పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకోండి తడితోనే. ఇప్పుడు దీన్ని బటర్ పేపర్ మీద వేసుకుని కొంచెం తడి చేసుకుని ఒత్తుకున్నామనుకోండి, బూరెలు చక్కగా పొంగుతూ వస్తాయి. పిండి ఆరిపోతే కనుక మనకి పైన క్రాక్స్ రావడం కానీ పొంగకుండా బెజ్జాలు పడడం కానీ జరుగుతుందండి. అప్పుడు మనం కొంచెం వాటర్ అప్లై చేసుకొని కనుక మీరు ఒత్తుకున్నారంటే కరెక్ట్గా వస్తాయండి. ఇదే విధంగా బూరెలు మొత్తం కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు రెడీ అయిపోయినాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.